యవనస్తులు మీరు బలవంతులు చెప్పేస్తుంది వాక్యం. అయితే యవనస్తులు మీరు బలవంతులు అంటే బాధ్యత లేని యవనస్తుడు బలహీనుడు. నీకు బాధ్యత ఎప్పుడు రావాలి అంటే మన వాళ్ళు చెప్తారు సామెతలు, దాన్ని బట్టి కాదు. పెళ్లి చేస్తే బాధ్యత వస్తుంది, ఇంట్లోంచి బయటకు గెంటేస్తే బాధ్యత వస్తుంది. ఆడికి బాధ్యత రావడానికి ఏదో ఒకటి చేయాలి. కాదు కాదు, బాధ్యత నిన్ను చూసే నేర్చుకున్నాడు. ఎక్కడ నేర్చుకుంటాడు బాధ్యత? అందుకే ఒకళ్ళు ఏం చెప్పారో తెలుసా, కుటుంబమే తల్లిదండ్రులే మొట్టమొదటి పాఠశాలట. పాఠశాలకి వెళ్ళి ఆలు ఏబిసిలు పుస్తకాలు చదువుకుంటాడు, కానీ వ్యక్తిత్వము, ప్రవర్తన, ఈ బాధ్యత అన్ని విషయాలకి గురువులు ఎవరు? తల్లిదండ్రులే. ఇంట్లో ఎప్పుడు దెబ్బలు ఆడుకుంటూ ఉంటున్నారు అనుకోండి, ఏ నేర్చుకుంటాడు. ఇంట్లో ఎప్పుడు కొట్టుకుంటూ ఉన్నారు అనుకోండి, ఏ నేర్చుకుంటాడు. ఇంట్లో ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవట్లేదు, అవే నేర్చుకుంటాడు. అందుకే home is the first school. మన యొక్క జీవితాల్లో పిల్లలు యవనస్తులు బలవంతులుగా ఉండాలి. మీరు బాధ్యత కలిగి జీవించాలి. బాధ్యత లేకుండా జీవించ దయచేసి. యవనస్తులు మీ తలంపులు ఏం తాకుతున్నాయి, మీ మనసులు ఏం తాకుతుంది, నీ మాటల్లో ఎవరు తాకుతున్నారు? ప్రస్తుతం దినాల్లో యాప్లు వచ్చేసాయి కదండి, యాప్లు ఉంటాయి. దాన్ని ఏం చేస్తున్నాం మనం? టచ్ చేస్తే అది ఏమవుతుంది? ఓపెన్ అయిపోతుంది. ఏమండి, నిన్ను ఏదన్నా తాకిందనుకోండి, ఆ తాకింది నువ్వు బాధ్యతగా లేకపోతే అది నీ యొక్క ఆలోచనలు తెరిచేస్తుంది, నీ ఊహలు తెరిచేస్తుంది, నీ క్రియల్ని మార్చేస్తుంది. నేను ఏది తాకుతుందో ఆ విషయంలో నువ్వు జాగ్రత్తగా లేకపోతే యవనస్తులు యవనస్తురాళ్ళు మీ మనసుల్ని, మీ తలంపుల్ని, మీ ఆలోచనల్ని ఏది తాకుతుంది, నీ శరీరాన్ని ఏం తాకుతుంది, ఏం టచ్ చేస్తుంది అన్న దాంట్లో నువ్వు బాధ్యత లేనివాడిగా ఉంటే అది నీ ఆలోచనలు తెరిచి, అది నీ ఊహలు మార్చేసి, నీ క్రియలు మార్చేసి, నిన్ను బలహీనుడిగా చేసి, నిన్ను బందీడిగా చేసి, నిన్ను ఒకదానికి బానిసడిగా చేసేస్తే, అయితే దినాన్ని ప్రభు అయిన యేసు క్రీస్తులోకి నువ్వు రాగానే ఆత్మ సహాయముతో నువ్వు ఒక బాధ్యత కలిగిన యోసేపులాగా నువ్వు ఉంటే ఒక దేశానికి, ఒక కుటుంబానికి నేను ఒక ఆశీర్వాదంగా ప్రభు మార్చాలని ఆశపడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ దినాన్ని చాలా జాగ్రత్తగా గమనిద్దాము.